అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు నేను ఒక గొప్ప పని చేశాను, గౌరవంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే రక్తదానం చేశాను. ఇది మీకు చిన్న విషయమే కావచ్చు, రక్తదానం రక్తదానం చేయడము పెద్ద విషయమా అని. అవును, నా వరకు అదొక పెద్ద విషయమే. అన్నదానం కడుపు నింపుతుంది, విద్యాదానం బతుకుదెరువు నేర్పుతుంది, కానీ రక్తదానం ఒక జీవితాన్ని కాపాడుతుంది. జీవితం ఉంటేనే కదా మిగతా రెండు ఉండేటివి. అందుకొరకే నేను ఒక గొప్ప పని చేశాను. నేను ఈరోజు మా బాబు పుట్టినరోజు, అక్కడ రక్తదానం చేశాను. అలాగే ఇక్కడ టెంపుల్ కూడా వచ్చాను. హ్యాపీ బర్త్డే అర్జున్, ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలి. ఇంకోటి, యువత కూడా ఒక సందేశం ఏమిస్తున్నానంటే, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు, అలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండి ఇలాంటి సమాజానికి పనికొచ్చే కార్యక్రమంలో మీ వంతు కూడా ప్రోత్సాహం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోడ్డు ప్రమాదాల్లో ఎంతోమంది ప్రమాదానికి గురై సరైన టైంలో రక్తం అందక ఎంతోమంది అసువులు బాస్తున్నారు. వాళ్ళకు సరైన సమయంలో రక్తం అందించ అంది అందితే మాత్రం ఎంతోమంది ప్రాణాలతో బ్రతికి బయటపడవచ్చు. ఆ టైంలో వాళ్ళకు సరైన సమయంలో రక్తం అందడం అనేది వాళ్ళకు ఒక సంజీవని లాంటిది. దయచేసి అందరూ ఇలాంటి కార్యక్రమాలు పాటు పాల్గొంటారని చెప్పి అనుకుంటున్నాను.